SFI ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కాలేజ్ నిసదల రోడ్డులో ఉన్న కాలేజీలో విద్యార్థులతో కలిసి వాళ్ళ సమస్యల మీద ఆందోళన చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి షేక్ సమీర్ మాట్లాడుతూ ఫీజు బకాయిలు రాక, ఫీజులు చెల్లించక పరీక్ష ఫీజు కట్టించుకోమని చెప్తున్న కళాశాల యాజమాన్యం దీన్ని ఎస్ఎఫ్ఐ పూర్తిగా వ్యతిరేకిస్తుందని, గత ప్రభుత్వం ఫీజు బకాయిలు ఇవ్వకుండా వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడటంతో విద్యార్థులు అనేక మంది కూటమి ప్రభుత్వంపై ఆశలు పెట్టుకుని నారా లోకేష్ కూడా గత ప్రభుత్వం చేసిన తప్పుని మేం సరిదిద్దుతామని చెప్పి విద్యార్థుల చదువుల్ని సజావుగా కొనసాగేలా చూస్తామని చెప్పిన విద్యాశాఖ మంత్రి 2024-25 సంవత్సరం ఫీజు బకాయిల్ని 6,400 కోట్ల రూపాయలు ఇవ్వకుండా గత ప్రభుత్వం అవలంబించిన విధానంతో ఈ కూటమి ప్రభుత్వంపై కూడా విద్యార్థులు అవస్థలు పడటం ఆందోళనకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు పవన్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
షేక్ సమీర్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈరోజు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి విసదల రోడ్లో ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులందరూ కూడా ఆందోళన చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ కాలేజీ మేనేజ్మెంటు ఫీజు రియంబర్స్మెంట్ పడలేదు, మీరందరూ కూడా ఫీజులు కట్టాలి, కాలేజీ ఫీజులు కట్టాలి, అట్లా కడితేనే ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటామని చెప్పేసి ఇబ్బందులు పెడతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఫీజులు తెచ్చి కట్టలేక స్టూడెంట్స్ అందరూ కూడా అటు నుంచి ప్రభుత్వం నుంచి ఫీజు రింబర్స్మెంట్ అందకపోయేసరికి ఈరోజు ఆందోళన ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆందోళన దిగారు స్టూడెంట్స్ అందరూ కూడా. దీనికి ఎస్ఎఫ్ఐ పూర్తిగా మద్దతు తెలుపుతూ ఉంది. అంతేకాకుండా మెయిన్గా కాలేజీ ఫీజులతో సంబంధం లేకుండా ఎగ్జామ్ ఫీజులు అనేటువంటివి, సర్టిఫికేట్లు అనేటువంటివి ఇవ్వాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.